జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. అనుకరణ. అనుకరణ అంటే ఏంటంటే, మనకి ఏది నచ్చుతుందో మనం కూడా అలాగే చేద్దామని ప్రయత్నం చేస్తాం. ఈ అనుకరణ ద్వారా మనం నేర్చుకుంటాం. జీవితంలో అన్నీ కూడా చంటి పిల్లవాడి స్థాయి నుంచి పెద్దవాళ్ళు అయ్యే వరకు కూడా మనం దేన్నో ఒకదాన్ని అనుకరిస్తూ ఉంటాం. ఈ అనుకరించడం ద్వారానే మనం అన్నీ నేర్చుకుంటాం. ఈ అనుకరణ అనేది ఎలా ఉంటుంది, దీనిలో మంచి చెడులు ఏమిటి, అవి ఈరోజు మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అనుకరణ అనేది మనం ముఖ్యంగా చిన్నపిల్లల్లో చూస్తాం. అప్పుడే మాటలు వచ్చిన చిన్నపిల్లలు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం మొదలు పెడతారు. శ్రీరామకృష్ణులు ఒకసారి చెప్తారు ఏమిటంటే, వాళ్ళ అత్తయ్యలను చూసి ఈ మాటలన్నీ నేర్చుకున్నారు అనుకుంటారట. అయితే ఇది చిన్నపిల్లల్లోనే కాదు, పెద్దవాళ్ళలో కూడా మనం చూడవచ్చు. రకరకాల విషయాలు మనం అనుకరిస్తూ ఉంటాం. ఈ అనుకరణ అనేది మన జీవితాన్ని నిర్మిస్తుంది, మన అలవాట్లను నిర్మిస్తుంది. మనం ఏమైతే చేస్తామో మాటి మాటికి అది అలవాటు అవుతుంది కదా. వేరే వాళ్ళని చూసి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో అలాగే కనుక మనం కూడా చేస్తూ ఉంటే అది క్రమక్రమంగా అలవాటు అవుతుంది. ఇదంతా కూడా ఏంటంటే అనుకరణ ద్వారానే వస్తుంది. ఈ అనుకరణలో ఉన్న మంచి చెడు ఏమిటి, దీన్ని మన ఉపయోగం కోసం, మన ప్రయోజనం కోసం మనం ఎలా వాడుకోవచ్చు, ఈ రోజున అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూచిరాత రాసేటప్పుడు మనం ఏం చేస్తాము, ఎవరన్నా రాస్తూ ఉంటే దాన్ని చూసి అలా రాయడానికి ప్రయత్నం చేస్తాం. మంచి దస్తూరి ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళ దస్తూరిని కనుక మనం అనుకరిస్తే మన రాత కూడా చక్కగా ఉంటుంది. మనం సరైన దస్తూరిని చూడలేదనుకోండి, మనకు మంచి రాత రాదు. అందుకనే కాపీ పుస్తకాలు ఇవన్నీ ఇస్తారు. వాటిలో మనం ఏం చేస్తామంటే అనుకరిస్తాం. అలాగే సంగీతం నేర్చుకునేటప్పుడు గురువుగారి దగ్గర కూర్చుని గురువుగారిని అనుకరిస్తాం. గురువుగారు ఎలా పాడారో అలాగే పాడతాం. ముందుగా ఏం చెప్తారంటే, గురువుగారు ఎలా పాడితే అలా పాడమని చెప్తారు. దీనిలో నీ కొత్త తెలివితేటలు ఏమి చూపించకు, నేను పాడినట్టు పాడు అని చెప్తారు గురువుగారు.
ముందు గురువుగారిని కేవలం గుడ్డిగా అనుకరిస్తాం. అయితే కొంతకాలం పోయిన తర్వాత గురువుగారే చెప్తారు, నీకు కొంత సంగీతం వచ్చింది, ఇప్పుడు రకరకాల సంగీతాలు వినడం నేర్చుకో, కొత్త కొత్త ప్రయోగాలు చేయడం నేర్చుకో, కొత్త పద్ధతిలో పాడడం నేర్చుకో అని చెప్పి మనకి స్వేచ్ఛ ఇస్తారు. అనుకరణతో మొదలై తర్వాత అది క్రమంగా స్వేచ్ఛలోకి వెళ్ళి దానిలో నుంచి మనం కొత్త కొత్త ఆవిష్కారాలు చేసే స్థితికి చేరుతాం అన్నమాట. అలా చెప్పుకున్నప్పుడు ఈ అనుకరణలో అభ్యాసం అనేది చాలా ముఖ్యమైన భాగం. మనం దేన్ని మాటి మాటికి అనుకరిస్తామో దాని లక్షణాలు మనకు వస్తాయి. అనగననగరాగమతిశయిల్లుచునుండు తెనగ తెనగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనగా అనగా రాగం పట్టుబడుతుంది. తింటూ తింటూ ఉంటే చేదుగా ఉండే వేపాకు కూడా తీగ దోస్తుంది. అదేవిధంగా సాధన ద్వారా, అభ్యాసం ద్వారా మనకు అన్ని విషయాలు వస్తాయి. ఈ అభ్యాసం అనేది మనం చేసేటప్పుడు ప్రాథమిక దశల్లో మనం అనుకరణే నేర్చుకుంటాం, అనుకరణ చేస్తాం. ఈ ప్రాథమిక దశల్లో మనం చేసే అనుకరణే మనల్ని ముందుకు తీసుకుపోతుంది. ఈ అనుకరణ గురించి శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని చక్కటి కథలు మనం ఈరోజు చెప్పుకుందాం. ముందుగా ఒక కథ. ఒక ఊళ్ళో ఒక జాలరి ఉన్నాడు. చేపలు పట్టుతాడు, అమ్ముతాడు. అయితే ఈ జాలరి అప్పుడప్పుడు దొంగతనాలు కూడా చేస్తాడు. పక్క వాళ్ళ చెరువుల్లోకి వెళ్ళి అక్కడ చేపలు పట్టి రాత్రికి రాత్రి వాటిని తీసుకుపోయి దొంగతనంగా అమ్ముతూ ఉంటాడు. అలాగే ఒకరోజు వల తీసుకుని పోయి వేరే ఎవరి తోటలోకి వెళ్ళి అక్కడి చెరువులో వల విసిరాడు. బాగా రాత్రి, బాగా చీకటిగా ఉంది. అయితే అల విసిరిన శబ్దానికి అక్కడ కావలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లేచి ఎవరెవరు అని అరవడం మొదలుపెట్టారు. దాంతో మనవాడు భయపడిపోయి మనవాడు ఆ వలని నీళ్ళలో విసిరేసి అటు ఇటు చూస్తే అక్కడ ఒక బూడిద కనిపించింది. వెంటనే మనవాడు బట్టలన్నీ ఊడదీసేసి అవతల పారేసి ఆ బూడిద ఒళ్ళంతా పూసుకొని ఒక చెట్టు కింద ధ్యానం చేస్తున్నట్టు కూర్చున్నాడు. కూర్చుంటే ఈ కావలి వాళ్ళు అటు ఇటు వెతుకుతూ వచ్చారు. వస్తే ఎక్కడా కనిపించలేదు ఏమీ. కానీ ఒక చెట్టు కింద ఒక సాధువు గారు ఎవరో ఒళ్ళంతా బూడిద పూసుకుని చాలా తీవ్రంగా ధ్యానంలో కూర్చుని ఉన్నారు. అది చూసి కావలి వాళ్ళు అనుకుంటారు, ఓహో ఎవరో వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తున్నారు, మనం ఆయన వద్దులే, మనం ఆయన ఏం చేయొద్దు అని చెప్పి వెళ్ళిపోయి వేరే వేరే చోట్ల వెతుకుతారు, ఎవరు దొరకరు. అయితే మనవాడు ఈ వేషం వేసుకుని కనిపించాడు కదా సాధువు వేషంలో, అందుకని ఇంకా కదలడానికి వీల్లేదు అక్కడి నుంచి. రాత్రి అంతా అక్కడే కూర్చున్నాడు. తెల్లవారేసరికి ఇలా ఒక సాధువు వచ్చాడు, అక్కడ తోటలో కూర్చున్నాడు అని చెప్పి అందరికీ ఊళ్ళో అందరికీ తెలిసిపోతుంది. తెలిసిపోయేసరికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా పూలు పళ్ళు అన్నీ తీసుకుని సాధువుని దర్శించుకుందాం అని చెప్పి గబగబా రావడం మొదలుపెడతారు. ఈ సాధువుని చూసి ఆయనకి నమస్కారం చేసి ఇవన్నీ ఇచ్చి డబ్బులు కూడా పెడుతుంటారు చేతిలో. ఇది చూసి ఆ జాలరి, దొంగ జాలరి చాలా ఆశ్చర్యపోతాడు. అరే, నేను దొంగని, నేను కేవలం జాలరిని, నేను ఇలా ఊరికనే వేషం వేస్తేనే వీళ్ళందరూ నన్ను ఇంత గౌరవిస్తున్నారే, నేనే కనుక నిజమైన సాధువునైతే నేను నిజంగా గొప్పవాడిని అవుతానేమో, కేవలం నేను నటిస్తున్నాను, ఈ మాత్రంకే నాకు ఇలాగ గౌరవం కనుక లభిస్తే నేను నిజంగా సాధువునైతే దానివల్ల నాకు నిజంగా ప్రయోజనం చేకూరుతుందేమో, అందుకని నేను అన్నీ వదిలేసి నిజంగానే సాధువుని అవుతానని చెప్పి నిజంగానే సాధువు అవుతాడు. గురుదేవులు ఈ కథ చెప్పి కేవలం వాడు అనుకరిస్తున్నాడు, మంచి విషయాన్ని అనుకరిస్తున్నాడు అంతే. నిజంగా దానిలో లోతుపాతులు ఏమిటో అతనికి తెలియదు, ఎంత చేస్తే దానివల్ల మేలు కలుగుతుంది ఏమిటన్నది తెలియదు, గుడ్డిగా అనుకరించాడు. అయినా సరే అతనికి మంచి బుద్ధి కలిగి దానిలో నుంచి ఉన్నతమైన స్థితికి జీవితంలో ఎదగడానికి అతనికి అవకాశం కలిగింది. శ్రీరామకృష్ణులు ఈ కథ చెప్పిన తర్వాత ఇలా చెప్తారు, ఏమిటంటే మంచి విషయాలను కనుక మనం అనుకరిస్తే దానివల్ల మనకి మంచి ఫలితాలు కలుగుతాయి అని. కాబట్టి ఎవరైతే సమాజంలో ఉన్నత స్థితి సంపాదించారో, మంచి వాళ్ళుగా పేరు పొందారో, లేకపోతే ఏదైనా ఒక రంగంలో మంచి స్థితిని పొందారో వాళ్ళని మనం అనుకరించాలి. vivekananda స్వామి ఒక మాట అంటారు, ఏంటంటే ఎవరైనా ఒక రంగంలో కనుక గొప్పవాడయ్యాడంటే అతను ఎంతో కష్టపడితే కానీ అలా గొప్పవాడు అయి ఉండడు అని. మనం కనుక అటువంటి వాళ్ళని అనుకరిస్తే, వాళ్ళు ఎలా పనిచేస్తారో మనం కూడా అలా పనిచేయడానికి ప్రయత్నం చేస్తే దానివల్ల మనకి మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏమిటంటే మనం పొరపాటు చేసే అవకాశం ఉంది. ఎలాగంటే మన స్థాయి ఏమిటో మనం తెలుసుకోకుండా చాలా గొప్ప విషయాలు కనుక మనం అనుకరించడానికి ప్రయత్నం చేస్తే దానివల్ల మనం దెబ్బతింటాం. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
అనుకరణ అనేది ఎలా పడితే అలా ఉండకూడదు. అనుకరణ అనేది మనల్ని నెమ్మది నెమ్మదిగా డెవలప్ చేసేదిలాగా ఉండాలి. ఒక్కసారిగా నేను గొప్పవాడిని అయిపోతానంటే కుదరదు. శ్రీరామకృష్ణులు చెప్పిన కథ ఇంకొకటి కూడా ఉంది. ఆది శంకరాచార్యుల వారికి అనేక మంది శిష్యులు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఆయనతో కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళు. శంకరాచార్యుల వారు శివోహం శివోహం అంటుండేవాళ్ళు. అంటే నేనే శివుణ్ణి, నేనే శివుణ్ణి అని. అయితే ఆయన ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఆయన నిజంగా నేనే శివుణ్ణి అన్న విషయాన్ని అనుభూతి చెందారు. ఆయన కనుక నేనే శివుణ్ణి అంటే అది నిజమే. ఆయన శిష్యుల్లో ఒకరు శివోహం శివోహం అంటాం ప్రారంభించారు. ఇది శంకరాచార్యులు వారు చూశారు. ఆయన కొంచెం నచ్చలేదు. ఎందుకంటే ఆ శిష్యుడికి అంత స్థాయి లేదు. అందుకని ఆయన ఈ శిష్యుడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పి రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ పక్కన సీసం కరిగిస్తున్నారు. శంకరాచార్యులు వారు ఏం చేశారంటే ఆ సీసం కరిగే గిన్నెని తీసుకొని, బాగా వేడిగా ఉంటుంది తెలుసు కదా, సీసం కరుగుతున్నదంటే మనం పట్టుకుంటే చేతులు కాలిపోతాయి అన్నమాట. దాన్ని తీసుకుని నోట్లో పోసుకొని రెండు గుక్కలు గటగటా తాగేశారట. మిగిలినది ఆ శిష్యుడికి ఇచ్చి, నువ్వు కూడా తాగు అన్నారట. శిష్యుడు ఇది చూసి భయపడిపోయాడు. ఎందుకంటే శిష్యుడు ఆ పని చేయలేడు. అప్పుడు శిష్యుడికి అర్థమైంది, ఓ గురువుగారు శివోహం అంటే కరెక్టే కానీ నేను శివోహం అనకూడదు, అది తప్పు అని చెప్పి అర్థమయ్యి గురువుగారిని క్షమాపణ కోరుతాడన్నమాట. శ్రీరామకృష్ణ పరమహంస ఈ కథ చెప్తారు. చెప్పి ఆయన అంటారు, ఇదేమిటంటే అనుకరించడం వల్ల కొన్ని కొన్నిసార్లు మనకి పని జరగదు. అటువంటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రతివాడు ప్రతి పని చేయలేడు. మనం ఏ స్థాయిలో ఉన్నామో దాన్ని బట్టి అనుకరణ మొదలు పెట్టాలి. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, శనైః శనైః ఉపరమేత్ బుద్ధ్యాధృతి గృహీతయా ఆత్మసంస్థం మనఃకృత్వా నకించిదపి చింతయేత్. బుద్ధిని మన స్వాధీనంలో ఉంచుకుని నెమ్మది నెమ్మదిగా పనిచేస్తే మనకి విషయాలు అర్థమవుతాయి. మనలో ఆత్మే ఉంది అన్న విషయాన్ని మనం నెమ్మది నెమ్మదిగా నేర్చుకోవాలి. ఇప్పుడు మనం చెప్పిన కథలో లాగా శివోహం అని ఒక్కసారిగా అనేస్తే కుదరదు. ఆ స్థితికి చేరడానికి ఎంతో కృషి చేసి ఉండాలి. కొంచెం కొంచెంగా చేయగా చేయగా అది మనకు వస్తుంది. పైగా కొన్ని కొన్ని రకాల అనుకరణలు మనకి చెడు చేస్తాయి. అనుకరణలో మంచి అనుకరణలు చూసాము, ఎలా అనుకరణ చేయాలో చూసాము, నెమ్మది నెమ్మదిగా చేయాలని చెప్పుకున్నాం. అయితే కొన్ని కొన్ని రకాల అనుకరణలు చేయకూడదు.
ఇదేమిటంటే, మనం ఏది నటిస్తామో అది నిజం అవుతుంది. vivekananda స్వామి ఒక మాట చెప్తారు, whatever you think that you will be, if you think yourself strong, strong you will be. If you think yourself weak, weak you will be. మీరు ఎలా ఆలోచిస్తే అలా తయారవుతారు. ఆలోచనలే మనల్ని నిర్మిస్తాయి, ఆలోచనలే మన వ్యక్తిత్వాన్ని నిర్మిస్తాయి. నేను బలం గలవాణ్ణి, నేను బలం గలవాణ్ణి అనుకుంటే కనుక మనం నిజంగానే బలం గలవాణ్ణి అవుతాం. లేదు నేను బలహీనుణ్ణి బలహీనుణ్ణి అనుకుంటూ ఉంటే కనుక నిజంగానే మనం బలహీనులుగా తయారవుతాం. ఈ విషయాన్ని వివరిస్తూ శ్రీరామకృష్ణ పరమహంస ఒక కథ చెప్పారు. అదేంటంటే, ఒకడు ఏదో బాధల్లో పడ్డాడు, చాలా అప్పులు చేశాడేమో బహుశా, అప్పులు వాళ్ళు వెంటపడుతున్నారు. అప్పుడు వాడికి ఒక దివ్యమైన ఆలోచన వస్తుందన్నమాట. ఏమిటంటే, నేను పిచ్చివాళ్ళలాగా నటిస్తాను, అప్పుడు వాళ్ళని వదిలేస్తారు అనుకుంటాడు. రకరకాల పిచ్చి వేషాలు వేయడం మొదలు పెడతాడు. అందరూ వాడు నిజంగానే పిచ్చివాడు అనుకోవడం మొదలు పెడతారు. అయితే వాడు నటిస్తున్నాడు, వాడికి తెలుసు. దీన్ని ఒక వైద్యుడు చూస్తాడు, వీడికి తెలిసినవాడు. ఆ వైద్యుడు వీడితో చెప్తాడు అనమాట, పిచ్చివాడితో, ఒరే నువ్వు పిచ్చివాడివి కాదు, నువ్వు మంచివాడివే నాకు తెలుసు, కానీ ఇలా పిచ్చి వేషాలు వేస్తున్నావు చూసావా, దీనివల్ల నువ్వు నిజంగానే పిచ్చివాడివి అయిపోతావు. నీకు ఇప్పటికే కొన్ని పిచ్చి లక్షణాలు కనిపిస్తున్నాయి, దీన్ని ఇంకా ఎక్కువ చేసావనుకో నిజంగానే పిచ్చివాడు అయిపోతావు, జాగ్రత్త. ఒకసారి అలా పిచ్చివాడు అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు వాడు అవడం చాలా కష్టం అవుతుంది, అది మందులు మాకుల వల్ల అవ్వదు అలాగా, అందుకని జాగ్రత్తగా ఉండు, ఇలాంటి వేషాలు వేయకు అని చెప్తాడు. శ్రీరామకృష్ణ పరమహంస ఈ కథ చెప్పి నటనే నిజమవుతుందంటారు. మనం గనక నటిస్తూ ఉంటే అది నిజమవుతుంది, మంచి వైపుకే కాదు చెడు వైపు కూడా. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం దేన్ని అనుకరిస్తామో అలా తయారవుతాం. vivekananda స్వామి చెప్తారు, భారతదేశానికి చాలా పెద్ద కష్టం ఏమిటంటే పాశ్చాత్య దేశాలను అనుకరించడం. మీరు మంచి చెడు చూడకుండా పాశ్చాత్య దేశాలను అనుకరిస్తున్నారు, ఇది చాలా తప్పు. మీ పరిస్థితులు, మీ దేశం ఎలాంటిది, మీ సంస్కృతి ఎలాంటిది, దాన్ని బట్టి మీరు అభివృద్ధి చెందాలి కానీ వేరే వాళ్ళని గుడ్డిగా అనుకరిస్తే కుదరదు. పాశ్చాత్య దేశాల వాళ్ళు ఏది మంచిది అంటే దాన్నే మీరు కూడా మంచిది అంటున్నారు, వాళ్ళు ఏది చెడ్డదంటే మీరు కూడా దాన్ని చెడ్డదంటున్నారు. మీ విషయాల గురించి మంచి చెడులు వాళ్ళు నిర్ణయిస్తున్నారు, అట్లా చేయకూడదు. మంచి చెడు ఏమిటో మీరే నిర్ణయించుకోవాలి. ఆ విచక్షణా జ్ఞానం అనేది మీకే ఉండాలి. ఎవరో చెప్తే చేసేది మంచి పని కాదు. ఈ మాట చెప్పి స్వామీజీ అంటారనమాట, గుడ్డి అనుకరణ అనేది పనికిరాదు, జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో అని చెప్తారు. ఆ విధంగా శ్రీరామకృష్ణులు చెప్పిన కథ ద్వారా ఈరోజు మనం మంచి అనుకరణతో మంచి ఫలితాలు వస్తాయని తెలుసుకున్నాం.
అనుకరించడం ద్వారా మనం నేర్చుకుంటాం. అయితే ఆ అనుకరణతో ఆగిపోకుండా మనం ఇంకా ముందుకు వెళ్ళి మనంతట మనం కొత్త విషయాలను ఆవిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. ఆ పైన గుడ్డిగా అనుకరించడం మంచిది కాదు. అనుకరించేదాన్ని అర్థం చేసుకుని అది మనకి మంచి చేస్తుందా లేదా అని ఆలోచించి అనుకరించాలి. ఏది పడితే అది అనుకరించడం అనేది మంచిది కాదు. తర్వాత కొన్ని అనుకరణల వల్ల మనకి నిజంగా హాని కలగచ్చు. అప్పుల వాళ్ళని తప్పించుకోవడానికి పిచ్చి వేషాలు వేసిన వాళ్ళలాగా అటువంటి పని చేస్తే మనకే హాని కలుగుతుంది. కాబట్టి ఆ విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.